న్యూస్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. ఈ గుడ్ న్యూస్ వచ్చేసి నాకైతే చాలా చాలా స్పెషల్. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో మాటలు అన్నారు. ఈ రిజల్ట్స్ అంటే నేను డిగ్రీలో జాయిన్ అయ్యానని చెప్పాను కదా, ప్రీవియస్ వీడియోలో కొన్ని కొన్ని వీడియోస్లో మెన్షన్ చేశాను నేను డిగ్రీలో జాయిన్ అయ్యానని. అసలు నా స్టోరీ ఏంటి, నేను ఎలా ప్రిపేర్ అయ్యాను ఏంటనేది ఈ వీడియోలో మొత్తం షేర్ చేసుకుంటా. ఎవరికైనా ఉపయోగపడుతుందేమో, ఉపయోగపడిద్ది అనుకునే వాళ్ళు ఈ వీడియోని తప్పనిసరిగా మొత్తం చూసేయండి. ఫస్ట్ ఫస్ట్ నేను త్రీ ఇయర్స్ బ్యాక్ డిగ్రీలో జాయిన్ అయ్యాను. అప్పుడు జాయిన్ అయినప్పుడు చాలా భయంగా అనిపించింది. నేను బీసీఏ గ్రూప్ తీసుకునేసరికి దాంట్లో సబ్జెక్ట్స్ చూసి ఫస్ట్లో అర్థం కాక నాకు భయం వేసి ఇంక ఎగ్జామ్స్ అప్పుడు ఫీజు కట్టలేదు, అప్పుడు స్టాప్ చేసేసాను. రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జాయిన్ అయ్యాను. బీకామ్ తీసుకున్నాను. బీకామ్లో నాకు సబ్జెక్ట్స్ ఓకే ఓకే అనిపించాయి. ఓకే నేను చదవగలను అని చాలా కష్టపడి చదివాను. నాకు దగ్గర అయితే సింగిల్ రిఫరెన్స్ బుక్ కూడా లేదు. ఒక్క బుక్ కూడా లేకుండా ఎంతో కష్టపడి నైట్స్ అంతా కూర్చునేదాన్ని. మార్నింగ్ ఏమో ఇంట్లో వర్క్స్ చేసుకొని పిల్లలకి స్నానాలు, పిల్లలకి ఫుడ్, అలాగా నైట్ వరకు ఇంకా పిల్లలతో పని చేసుకుంటూ ఇంట్లో వర్క్ చేసుకుంటూ నైట్ టెన్ అలా వర్క్ అంతా కంప్లీట్ చేసుకునేదాన్ని. మార్నింగ్ పిల్లలు సరిగ్గా వర్క్ చేయనీరని నైట్ వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకొని టెన్ అయిపోతే ఇంకా పిల్లలు పడుకుంటారు. టెన్ తర్వాత నుంచి నేను ఫ్రెష్ అయిపోయి తినడం అంతా కంప్లీట్ చేసుకుని స్టడీ స్టార్ట్ చేసేదాన్ని. డైలీ టూ అవర్స్ వరకు అలానే చదువుకునేదాన్ని. ఓన్లీ నేనేం చేసేదాన్ని, ఫోన్లోనే ఇంకా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్తారు, కొంచెం టాపిక్ చెప్తారు కదా, వాళ్ళ వీడియోస్ అన్నీ చూసి ఆ వీడియోస్ నుంచే నేను ప్రిపరేషన్ మొత్తం చే కంప్లీట్ చేసుకున్నాను. అసలు చే ఎన్ని ట్విస్ట్లు ఉన్నాయంటే నేను ఎగ్జామ్ రాయడానికి పోస్ట్ పోన్ అయినాయి అన్నారు. డిసెంబర్ నవంబర్ లాస్ట్ వీక్ పెడతాం ఎగ్జామ్స్ అని అంటే టైం టేబుల్ వచ్చింది. మళ్ళీ పోస్ట్ పోన్ అయినాయి అనేసరికి మొన్నే ఎగ్జామ్స్ అయిపోయాయి అనుకుని నేను రిలాక్స్గా ఉన్నాను. తీరా థర్టీ ఎగ్జామ్ అయితే ట్వంటీ ఎయిత్ నాకు తెలిసింది సాంస్క్రిట్ ఎగ్జామ్ థర్టీ అని. ఎప్పటికప్పుడు అంటే ఫస్ట్ ఒక అమ్మాయిని మెసేజ్ చేశాను వాట్సాప్లో, గ్రూప్లో ఉందిలే అమ్మాయి కొద్దిగా సాంస్క్రిట్ అవి ఉంటే కొన్ని పిక్స్ ఏమన్నా పెడుతుంది, లేకపోతే ఇంటికి వెళ్ళి కొంచెం మెటీరియల్ గ్యాదర్ చేసుకుందామని చేస్తే వాళ్ళేమో నేను ఎవరో అబ్బాయిని అనుకోని లేకపోతే అబ్బాయి తరపున మాట్లాడుతున్నా అనుకోని ఇంకా డీటెయిల్స్ అన్నీ కనుక్కున్నారు. మా పేరెంట్స్ గురించి, మా హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్ గురించి మొత్తం కనుక్కున్నారు. కానీ ఇంకా కనుక్కున్నా సరే ఓకే మొత్తం చెప్పాను, ఇప్పుడు బుక్ ఏదన్నా ఇస్తారా అనుకుంటే బుక్ ఇవ్వలేదు. మళ్ళీ మెసేజ్ చేస్తానని మెసేజ్ చేయలేదు, కాల్ చేస్తానే కాల్ కూడా చేయలేదు. ఇంకా అలా అయిపోయింది. సరేలే పోస్ట్ పోన్ అయిందిగా ప్రశాంతంగా ఎవరి దగ్గరైనా ఇంకా వేరే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకొని చదువుకుందాం అనుకున్నా. థర్టీ ఎగ్జామ్ అని ట్వంటీ ఎయిత్ నైట్ తెలిసింది. ఇంకా అప్పటికప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. థర్టీ ట్వంటీ నైన్త్ నై ట్వంటీ ఎయిత్ నైటే అక్కడికి వెళ్ళిపోయి ట్వంటీ ఎయిత్ నైట్ నుంచి ఇంకా థర్టీ వర థర్టీ మార్నింగ్ వరకు మొత్తం ప్రిపేర్ అయిపోయాను. ఇంకా అప్పటికప్పుడు ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ హాల్కి వెళ్ళి ఏం చేస్తా, నాకు అక్కడేమీ అర్థం కావట్లేదు. ఒక క్వశ్చన్ పూర్తిగా చదువుకున్నాను, ఆ క్వశ్చన్ మొత్తం రాసేసాను. ఇంకా మిగతా మొత్తం కవి పరిచయాలు. ఇప్పుడు అక్కడ కవి పరిచయాలు చదువుకునే మెయిన్ మెయిన్ పాయింట్స్ మొత్తం అయితే ఇప్పుడు నాకు ఏ గ్రేడ్ వచ్చింది. సో నేనైతే ఆ సబ్జెక్ట్ పోద్దేమో అని భయం టెన్ భయంతో టెన్షన్తో ఉన్నా. అయినా కానీ అది సక్సెస్గా పాస్ అయిపోయాను. సో నాకైతే రిజల్ట్స్ ఎంత వచ్చాయంటే సెవెన్ పాయింట్ వన్ వన్. ఇక్కడ స్క్రీన్ మీద కూడా యాడ్ చేస్తాను, దాని గురి డీటెయిల్స్ ఎవరైనా కావాలంటే చెక్ చేసేయండి ఒకసారి. మళ్ళీ ఇంగ్లీష్కి ఇంకొక పెద్ద ట్విస్ట్, నేను ఫోన్లో చూసి చదువుకుంటున్నా అన్నా కదా, నాకు యూనివర్సిటీస్ గురించి అంత క్లారిటీ లేదు. సో కేయూ యూనివర్సిటీ వాళ్ళది కాకుండా ఓయూ యూనివర్సిటీ అంటే ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళది ఇంగ్లీష్ మొత్తం చదువుకొని వెళ్ళిన అంటే ముందు రోజు మేడం పెట్టింది చూసుకున్నాను. ముందు రోజు మేడం పెట్టింది చూసుకుంటే ఏమైంది, ఆ యూనివర్సిటీకి ఈ యూనివర్సిటీకి మొత్తం డిఫరెన్స్ వచ్చేసింది. అసలు ఒక్కటంటే ఒకటి కూడా మ్యాచ్ అవ్వలేదు. ఇంకేం చేసి అప్పటికప్పుడు ఆ రోజు ముందు రోజు నైట్ కూర్చొని మొత్తం రివిజన్ చేసుకున్నాను. మొత్తం అంటే పైన చదువుకున్నాను, ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ చదువుకొని నా ఓన్గా రాసి వచ్చాను. దాంట్లో కూడా ఏ గ్రేడ్ వచ్చింది. ఇలాగ నేను మొత్తం ఫోన్లోనే చూసి నోట్స్ ప్రిపేర్ చేసుకొని చదువుకొని సక్సెస్ అయ్యాను. ఇలా నేను చదవడం స్టార్ట్ చేసినప్పుడు కొంతమంది ఏమన్నారు, పిల్లలు చదువుకునే టైంలో నువ్వు చదువుకోవడం అవసరమా, పిల్లల్ని చూసుకోవచ్చుగా, నువ్వు అసలు నువ్వు అసలు పాస్ అవుతావా, పిల్లలు ఉన్నారు, నువ్వు పిల్లలతో చదువుకోవడం కుదిరిద్దా, నువ్వు పాస్ అవుతావా అని అడిగారు. సో మీ అందరికీ నా ఆన్సర్ ఇదే. నా రిజల్ట్స్ కూడా పెడతాను, చూసేయండి. ఈ వీడియో వచ్చేసి ఇంతే గాయ్స్. చదువు అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా స్టడీ మీద ఇంట్రెస్ట్ ఉంటే స్టడీని అయితే ఆప్ స్టాప్ చేయొద్దు, ఖచ్చితంగా చదువుకోండి. ఎంత కష్టమైనా కానీ చదువుకుంటేనే ఇప్పుడు జనరేషన్లో మనకి లైఫ్ ఉంటుంది.